హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను మా బాబు కోసం రవ్వ లడ్డూలు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అర కేజీ రవ్వ, పావు కేజీ పంచదార, ఒక యాభై గ్రాములు జీడిపప్పులు, కాగబెట్టి చల్లార్చిన పాలు, నెయ్యి. చూసారా, ఈ వరకు ఉంటే సరిపోతుంది మనం రవ్వ లడ్డూలు చేయటానికి. ఫస్ట్ అయితే ప్యాన్లో నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకున్నా కదా, నెయ్యి అయితే కరిగిపోతుంది చూడండి. వీటిని అయితే దోరగా వేయించుకోవాలి జీడిపప్పుల్ని ఫస్ట్ నెయ్యిలో. అవి వేగేలోపు ఈ గ్లాస్లో పంచదార ఉంది కదా, పంచదార మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ అయితే పట్టాను ఇలాగా చూసారుగా పొడి. పంచదార అయితే మనం పొడే పట్టుకోవాలి, పంచదార గల్లుల్లాగా పోసుకోకూడదు అనమాట, బాగోదు. జీడిపప్పు అయితే వేగుతుంది చూసారా, కలర్ అయితే వచ్చేసింది జీడిపప్పు. ఇదైతే ఇలా మరి ఎక్కువ నల్లగా అవ్వకూడదు, బ్రౌన్ కలర్ వస్తే చాలు జీడిపప్పు. ఈ జీడిపప్పు వేయించిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే రవ్వ కూడా వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలన్నమాట. నేతిలో రవ్వ వేగేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఇంకా ఎటు వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి. అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ పట్టిన మీ కొంచెం వేగిన తర్వాత పట్టిన పౌడర్ ఉంది కదా, పంచదార పౌడర్, అది కూడా వేగేటప్పుడే వేసుకోవాలి. అది కూడా కలిసి వేగితే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడనమాట రవ్వ లడ్డూలు ఇలా చేస్తే. పంచదార పౌడరు, రవ్వ రెండు కలుపుకుంటూ అంటకుండా అడుగు తిప్పుతూ ఉండాలి. ఎర్రగా ఏగేంత వరకు దీని దగ్గరే ఉండాలి. మనం ఎటు వెళ్ళి ఏరే పని చేసుకుంటే మాడిపోతుంది. చూస్తున్నారుగా, ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, రవ్వ అయితే ఏగుతుంది, కలర్ మారుతుంది చూసారా. పంచదార పౌడర్ కలర్ కూడా తగ్గిపోయింది, గోధుమ కలర్ వస్తుంది. చూడండి, వేరే ఏ పనైనా హడావిడిగా చేయొచ్చు, ఇంట్లో పనులు ఏదైనా. వంట విషయంలో మాత్రం నిదానంగానే చేయాలి, ఎందుకంటే తినటానికి ఇష్టంగా ఉండేలాగైతే ఉండాలి కదా. ఈ పంచదార పౌడరు గోధుమ రవ్వ నేతిలో వేయించుతున్నాను. జీడిపప్పు వేయించిన రవ్వలో నేతిలో మళ్ళీ రవ్వ వేయించాలన్నమాట, పంచదార పొడి పోసి. చూడండి, ఇంకా ఏగాలి, ఇంకా కలర్ రావాలి, అలా బ్రౌన్ కలర్ ఇది కూడా రావాలి. కలుపుతూనే ఉండాలి మనం, ఇది ఆపితే మాడిపోతూ ఉంటుంది రవ్వ అడుగున. కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రవ్వ పంచదార అయితే నేతిలో చక్కగా ఏగిపోయాయి ఫ్రెండ్స్. ఇంకైతే ఇంకా లడ్డూలు చుట్టడమే. అయితే ఇందులో ఉంచకూడదు, వేడి ఏగిన కడాయిలో ఉంచకండి, వేరే బౌల్లో అయితే పోసుకోవాలి. ఇందులో పోసుకుంటా నేను. చూడండి, వేరే గిన్నెలో అయితే పోసుకున్నా నేను. ఇంకైతే అయిపోయినట్టే దీని పని. పాలు ఎక్కువ పోసుకోకూడదు, ఎక్కువ ముందు కాగబెట్టి చల్లార్చి ఉంచుకోవాలి. ఎక్కువ ఒక్కసారి పోసుకోకూడదు, కొంచెం లైట్ లైట్గా పోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగైతే లడ్డు తయారవుతుంది. ఇలా చేసుకోవాలి. ఇలా నేనైతే ఎక్కువ ఒక్కసారి పాలు రవ్వకు సరిపడా అయితే పోయినండి. లేట్ అయినా సరే ఒక్కో లడ్డూకి ఒక్కో లడ్డూకి పోసుకుంటాను చల్లార్చిన పాలు. ఇలా చేసుకోవటమే. ఇక ఎన్ని పాలు పట్టినా ఇంకా పాలు రవ్వకు సరిపడా పోసుకుంటూ లడ్డూలు చేసుకుంటూ వెళ్ళటమే అనమాట. లేట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. రవ్వ లడ్డూలు ఈ విధంగా కాకుండా ఇంకా వేరేలాగా కూడా చేయొచ్చు. పంచదార పాకం పట్టి చేస్తారు, కానీ అలా చేస్తే ఒకవేళ పాకం అటు ఇటు అయిందంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట, రాయిలాగా. ఈ మాత్రం చాలా స్వీట్గా స్వీట్ కొట్లో లాగే ఉంటాయి పాలు నెయ్యితో చేసుకుంటే. పాకం పట్టకుండా ఇలా నా నేను చెప్పినట్టు చేయడానికే ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎంతో ఈజీ ఇంకా టేస్టీ అయిన రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తాను రవ్వ లడ్డూలు మా బాబు కోసం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.